రోజు రోజుకు హౌస్లో రచ్చ మామూలుగా జరగడం లేదు. సామాన్యుల, సెలబ్రిటీల ఎవరు ఎక్కువ హైలైట్ అవుతున్నారు అంటే ఈసారి కామనర్సే. మునుపటి సీజన్లలో సెలబ్రిటీలు రెచ్చిపోయారు, కానీ కామనర్స్ మాత్రం సైలెంట్గా ఉన్నారు. కానీ ఈ సీజన్ నైన్లో మాత్రం అంతా రివర్స్ అయిపోయింది. కామనర్స్ సెలబ్రిటీల రేంజ్లో రచ్చ చేస్తున్నారు. మరి సెలబ్రిటీలు మాత్రం చాలా సైలెంట్గా ఉన్నారని ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు. మరి ముఖ్యంగా మర్యాద మనీష్ బిహేవియర్ మాత్రం రాము రాథోడ్తో మాట్లాడిన తీరు ప్రేక్షకులకు అస్సలు నచ్చలేదు. అలాగే నిన్న కూడా ఆయన బిహేవియర్ కూడా ఫ్యాన్స్కి మిక్స్డ్ రియాక్షన్స్ ఇచ్చాయి. Sanjana కు స్పెషల్ పవర్ ఇచ్చిన Bigg Boss, ఇక షాక్లో కామనర్స్. Bigg Boss సీజన్ నైన్లో డే ఫోర్ మంచి రసవత్తరంగా సాగుతుంది. రోజు రోజుకు హౌస్ మేట్స్ మధ్య రచ్చ మామూలుగా జరగడం లేదు. ముఖ్యంగా సామాన్యులకు సెలబ్రిటీలకు మధ్య కాస్త గట్టిగానే జరుగుతుంది. ఇక నిన్నటి ఎపిసోడ్లో Sanjana కు Bigg Boss స్పెషల్ పవర్ ఇచ్చారు. దాంతో సామాన్యులంతా షాక్ అయ్యారు. Bigg Boss హౌస్లో డే ఫోర్ రచ్చరచ్చగా సాగింది. కామనర్స్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన వారు అసలైన ఆట మొదలుపెట్టారు. నిజం చెప్పాలంటే సామాన్యులంటే సెలబ్రిటీలకే సింపతి ఎక్కువగా వస్తుంది. ప్రతి సీజన్లో సెలబ్రిటీలు రెచ్చిపోయేవారు, సామాన్యులు సైలెంట్గా ఉండేవారు. కానీ ఈ సీజన్లో అంతా రివర్స్గా ఉంది. సామాన్యులే సెలబ్రిటీల రేంజ్లో రచ్చ చేస్తున్నారు. ఇక హౌస్లో ఉన్న సెలబ్రిటీలను చూస్తుంటే ప్రేక్షకులకు జాలేస్తుంది. మొన్నటి ఎపిసోడ్లో మర్యాద మనీష్ కాస్త ఓవర్గా ప్రవర్తించాడని అనిపించింది. కానీ ముఖ్యంగా రాము రాథోడ్తో అతను మాట్లాడిన తీరు బాలేదని ప్రేక్షకులు అంటున్నారు. మరి నిన్న కూడా మర్యాద మనీష్ తీరు ప్రేక్షకులకు ఇబ్బందిగానే అనిపించింది. ఇక నిన్నటి ఎపిసోడ్లో Sanjana ను Bigg Boss కన్వెన్షన్ రూమ్కి పిలిచాడు. Sanjana ను హౌస్లో ఉన్నవారు ఎలా ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది అంటూ ప్రశ్నలు అడిగాడు Bigg Boss. ఇక దాంతో Sanjana ఓపెన్గా చెప్పేసింది, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు, లోపల ఒకటి పెట్టుకొని పైకి ఒకలా ఉంటున్నారని, నేను మాత్రం నాలానే ఉంటున్నా అని, నా మైండ్లో ఏది ఉంటే అదే మాట్లాడుతున్నా, అందుకే నేను మోస్ట్ ఫేవరెట్ నామినేషన్ అయ్యానంటూ చెప్పుకొచ్చింది Sanjana. అలాగే హౌస్లో ఉన్నవారు మిమ్మల్ని కార్నర్ చేశారని మీకు అనిపిస్తుందా అని ప్రశ్నించగా అలాగే అనిపిస్తుంది Bigg Boss అని చెప్పుకొచ్చింది. ఎక్కువ మంది నన్ను నామినేట్ చేయడం నాకు బాధగా అనిపించింది. నాకు లోపల ఎంత పెయిన్ ఉన్నా కూడా నేను నవ్వి చూపించాలి, అదే నా ఛాలెంజ్. Sanjana మాటలకు Bigg Boss కూడా ఫిదా అయ్యారు. అందరూ ఇక్కడ నిజాన్ని దాచాలని చూస్తారు, కానీ మీరు మాత్రం నిర్భయంగా మాట్లాడారు అని ఆమెను అభినందించాడు Bigg Boss. ఇక ఆ తర్వాత నా ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా, అది ఒక్కటి చెప్పండి Bigg Boss అని Sanjana ఎమోషనల్ అయ్యింది. అందరూ బాగున్నారు, మీరు గేమ్ మీద దృష్టి పెట్టండి అని చెప్పాడు Bigg Boss. ఇక ఆ తర్వాత Sanjana కు ఓ స్పెషల్ పవర్ ఇచ్చారు Bigg Boss. మొదటి క్యాప్టెన్సీ కోసం పోటీ పడడానికి ఓ ఐదుగురు పేర్లు చెప్పండి, మీరు చెప్పిన వారిలో ఒకరు కెప్టెన్ అవుతారని Bigg Boss చెప్పాడు. అలాగే ఆ లిస్టులో ఇద్దరు ఓనర్లు ఉండాలని చెప్పారు. దాంతో Sanjana, హరీష్, డీమన్ పవన్, Immanuel, శ్రష్టి పేర్లు చెప్పింది. ఆ తర్వాత బయటకు వచ్చి అందరి ముందు ఆ పేర్లు అనౌన్స్ చేయండి అని Bigg Boss చెప్పాడు. బయటకు వచ్చి Sanjana ఐదుగురు పేర్లు చెప్పేసింది. ఇక దాంతో మా పేర్లు ఎందుకు చెప్పలేదంటూ కామనర్స్ గొడవ మొదలుపెట్టారు. ఇక దాంతో నాకు క్లోజ్ అయిన వారికి సెలెక్ట్ చేశా అని స్ట్రాంగ్గా చెప్పేసింది.